గూడూరులో పదే పదే మాట్లాడారు, స్థానికంగా నేను స్థానికంగా ఇవ్వండి, స్థానిక పరిపాలన ఇస్తానని మాట్లాడారు. ఈరోజు గూడూరులో ఎవరి పరిపాలన జరుగుతుంది? బ్రతుకు తెరువు కోసం భుజాన టవలేసుకొని వచ్చారు. ఈరోజు పెత్తనం చేస్తున్నారు. ఏ రకంగా బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యాపారం కోసం వచ్చి మన భారతదేశాన్ని కైవసం చేసుకున్నారో ఆ రకంగా ఈరోజు వ్యాపార నిమిత్తం, బతికే నిమిత్తం సొంత రాష్ట్రాలను వదిలిపెట్టి ఇక్కడికి వచ్చారు. ఈరోజు మన మీద మనల్ని బానిసలుగా చూస్తూ పరిపాలిస్తున్నారు. ఇది కరెక్టేనా అని మీ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. డివిజన్ గూడూరు డివిజన్ అంతా వాళ్లే పెత్తనం, వాళ్ళ కనుసన్నల్లోనే మరి అన్ని అధికారులు అందరూ కూడా మరి ఉండాలనే వాతావరణం తీసుకురావడం అనేది ఎంతవరకు సమంజసం అని కూడా నేను మనసు మనం చేస్తున్నాను. అందరి మనసులో ఉంది, అది కరెక్ట్ కాదు. ఇది మన స్థలం, మన స్థలం, మన జిల్లా, మనం రాజకీయం చేయాలి. కాబట్టి ఎంత అపరకోటీశ్వరులైనా మనకున్న బిర్రు మనకుంటుంది. ఇది కరెక్ట్ కాదు, ప్రతి దగ్గర నిలదీయడం జరుగుతుంది భవిష్యత్తులో అని కూడా నేను మనవి చేస్తున్నాను. మీరు చూస్తున్నారు దోపిడీ ఏ రకంగా జరుగుతుందో. గతంలో మాట్లా గతంలో ఏదో జరిపినట్టు మరి మాట్లాడారు. ఈరోజు ప్రజానీకానికి వెళ్తే ఇసుక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సరళమైనగా మరి సరైన రేటులో దొరుకుతుందా? ఈరోజు వాతావరణం ఏందో ప్రజలను అడగండి. మేము చెప్పడం కాదు, మేము విమర్శలు చేయడం కాదు. ప్రజల్లోకి వెళ్ళి ఇసుక ఎవరి పీరియడ్లో ఎవరి పరిపాలనలో మరి చక్కగా దొరుకుతుంది, సులభతరంగా దొరుకుతుంది అని మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా ఇచ్చారని చెప్తున్నారు. మరి అదే రకంగా ప్రతి విషయాలు కూడా మనం ముఖ్యంగా గూడూరు సంబంధించి సిలికాలో చాలామంది శ్రమజీవులు ఉన్నారు. ఏడు ఏడు నెలలు అవుతుంది, ఇంతవరకు ప్రభుత్వం దాని మీద ఒక నిర్ణయం కూడా తీసుకోలేదు. ఎంతమంది మరి ఫ్యాక్టరీలు మూసుకోవాల్సిన పరిస్థితి, మరి లోన్లు తీసుకోవాలి, ఈఎంఐలు కట్టాలి. ఏడు నెలల నుంచి దాని మీద అధోగతి లేకుండా మరి గవర్నమెంట్ మీనమేషాలు లెక్కేస్తుందంటే ఎంత బాధేస్తుందో మీకు తెలియదు. ఏదో ఉద్ధరిస్తానన్నారు, సంపద సృష్టిస్తానన్నారు. మరి ఇది సంపదే కదా, సృష్టించే మార్గం కనబడుతుంది కదా. మీ సంపదతో పాటు శ్రమజీవుల జీవితాలు ముడిపడి ఉన్నాయి కదా. ఎక్కడైనా దాని మీద ఆలోచన ఉందా అని కూడా నేను మనవి చేస్తున్నాను. దౌర్జన్యాలు చేయాలనేది కొంతకాలమే దానికి పరిమితం ఉంటుంది. మేము గమనిస్తున్నాం, నిశితంగా పరిశీలిస్తున్నాం. కొంతమంది అధికారులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. చూసాం, రాజకీయాల్లో ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలు చూస్తూ వస్తున్నాం, ఎన్నో ఒడిదుడుకులు చూసాం. కానీ ఇంత వేగంగా మెహర్బానీగా మరి ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి, అందులో శాంతి భద్రతలు చూస్తున్నటువంటి వ్యవస్థ ఇంత దిగజారిపోయే విధానం ఎక్కడ కూడా కరెక్ట్ కాదని కూడా నేను మనవి చేస్తున్నాను. ప్రజా విశ్వాసం కోల్పోతే వ్యవస్థలు కుప్పకూలిపోతాయి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా పోలీసు వ్యవస్థల గురించి మాట్లాడితే చాలా ఇదిగా వాతావరణంగా మాట్లాడుతున్నారు. ఇంత దౌర్జన్యాలు మేము చూడలేదండి. వీళ్ళ కొట్టే అధికారం ఏందండి? ఒక్క చిన్న కేసు చెప్పి దొరికితే చాలు దాని మూలాన పెట్టి అందరినీ వైఎస్ఆర్ అభిమానులందరినీ కూడా మరి చితక్ కొడుతున్నారు. పార్టీ ఆఫీసుకు పోతే, పోలీస్ స్టేషన్ పోతే ఏ పార్టీ అని చెప్పేసి మర్యాద అడుగుతున్నారు. నువ్వు వైఎస్ఆర్ పార్టీయా తెలుగుదేశం పార్టీ? తెలుగుదేశం పార్టీ అంటే వాళ్ళకి రాచ మర్యాదలు చేస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ అంటే వాళ్ళు నేల మీద కూర్చొని పెడుతున్నారు. ఎక్కువ మాట్లాడితే దౌర్జన్యంగా కొడుతున్నారు. ఇది కరెక్ట్ కాదని కూడా నేను మనవి చేస్తున్నాను. ఏమని ప్రమాణం చేసి వచ్చారు మీరు ఉద్యోగం తీసుకుంటూ?
రా రాగదేశాలకు దూరంగా మరి భారతదేశాన్ని ఉన్నటువంటి చట్టాలను గౌరవిస్తూ ముందుకెళ్తామని చెప్పారు. ఈరోజు చేతిలో ఒక సామాన్యుడి చేతిలో చట్టం తీసుకుంటే తప్పైనప్పుడు మీరు దుర్మార్గంగా చట్టాన్ని చేతిలో తీసుకొని దానికి వక్రమైన భాషను మీరు చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఎంతమంది కార్యకర్తలు కొడుతున్నారో నిజంగా మాకు నిద్రలేని రాత్రులు గడుపుతున్నాం. ఈ విషయాలు తెలిసినప్పుడు చాలా బాధేస్తుంది. మరి ఇది కరెక్ట్ కాదు, నిశ్చితంగా పరిశీలిస్తున్నాం, పోరాటం చేస్తాం. ఒక పోలీస్ అధికారి అయితే మేము గమనించాం ఇన్ని సంవత్సరాలు కొంత అభిమానం వ్యక్తిగతంగా ఉంటే కొంత ఉంటుంది. ఇక్కడ ఒక అధికారి అయితే విపరీతంగా మొత్తం పసుపు షర్ట్లు వేసుకోన్నారు. పసుపు షర్ట్లు కాదు, పసుపు ప్యాంట్లు, పసుపు బూట్లు, పసుపు సాక్సులు, పసుపు కర్చీపు కలర్ కూడా నల్లది వేసుకోకుండా పసుపు కలర్ వేసుకునే విధంగా తయారైపోయిన అధికారిని నిశ్చితంగా పరిశీలిస్తున్నాం. నువ్వు పెట్టరేగిపోతున్నావు, కరెక్ట్ కాదు. నీ మీద సెంట్రల్ మానవ హక్కుల కమిషన్ రిపోర్ట్ చేయబోతున్నామని కూడా నేను మనవి చేస్తున్నాను. ఈ రకంగా నువ్వు చేసే తప్పట అడుగులు అన్నీ రికార్డ్ అవుతున్నాయి. మీరు చేసేటివన్నీ కూడా కొంతమంది ఉత్సాహవంతమైనటువంటి యువ ఆఫీసర్లు కూడా అతి ఉత్సాహం చూపిస్తున్నారు. నేను మనవి చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది కరెక్ట్ కాదు. ఏమని ప్రమాణం చేసి మీరు బాధ్యతలు వహించారు, ఆ ప్రమాణం మీరు తప్పుతో తప్పుదోవ పట్టిస్తున్నారు. కేవలం మెహర్బానీ కోసం మీరు ఇక్కడ ఎక్కడున్నా మీరు అదే అధికారులు, ఈ కేవలం ఇక్కడ ఉండాలని స్థానం కోసం మీరు ప్రాకులాడడం కరెక్ట్ కాదు. ప్రజలు మనవాళ్ళు, మన భారతదేశ ప్రజలు, మన ప్రజలు ఎలక్షన్ వరకే చూడాలి తప్ప వాళ్ళ ఇష్టాన్ని ఎవరైనా గౌరవించాలి. మేము స్వాగతిస్తున్నాం. ఈరోజు మేము ఓడిపోయినా అధికారంలో వచ్చిన వాళ్ళకి మేము స్వాగతిస్తున్నాం, మంచి చేయండి అని మాట్లాడుతున్నాం. ఆ రోజు మీరు మాట్లాడిన మాటలేంటి, ఈరోజు ఎంత కప్పాలు కట్టించుకుంటున్నారు, ఎంత దౌర్జన్యాన్ని చేస్తున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాస్వామ్యం నిలబెట్టేందుకు ముందుగా అడుగుతున్నట్టు ముందు అడుగేసినటువంటి విలేకరులు, పత్రికా విలేకరులు కానీ అందరిని కూడా ఏ రకమైన వాతావరణం తీసుకొచ్చి వాళ్ళ మీద కూడా కేసులు పెట్టే వాతావరణం వస్తుందంటే ఎంత దౌర్భాగ్యమని కూడా నేను మనవి చేస్తున్నాను. అందుకే మీకు ఇచ్చినటువంటి ఆరు నెలలకు బదులు ఈ పండగ ఒక వాతావరణం వచ్చింది కాబట్టి ఈ మధ్యలో ఎందుకని ఏడో నెల కూడా మీకు బోనస్గా ఇస్తున్నాం. తర్వాత నుంచి మేము ఎండగడతాం, రోడ్డు మీద నిలబెడతాం, అవసరమైతే గౌరవాలు చేస్తాం, ధర్నాలు చేస్తాం. ఈరోజు చిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం చిన్నగా చేద్దామంటే ఇంతమంది అభిమానులు ఉన్నారు గూడూరు కాన్స్టిట్యున్సీలో. మరి వీళ్ళందరినీ క్రోడీకరించుకుంటాం, ప్రతి విలేజ్ తిరుగుతాం, యువశక్తిని తయారు చేసుకుంటాం, ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో సర్దిద్దుకుంటాం. ఎక్కడున్నా కొంతమంది రకరకాల మనుషులు ఉంటారు, ప్రజాక్షేత్రంలో వాళ్ళు గెలవలేరు. బాధ్యతగా కష్టకాలంలో ముందడుగేసినప్పుడే ప్రజల్లో వాళ్ళకి మన్నన ఉంటుంది తప్ప వాళ్ళు వాళ్ళు శాపగ్రస్తులు అయిపోతారే తప్ప పార్టీ ఎప్పటికీ సుభిక్షంగా ఉంటుందని మీ ద్వారా నేను మనవి చేస్తున్నాను. నిశ్చితంగా గమనిస్తుంటారు కార్యకర్తలు, యువ నాయకులు, మరి ప్రజలు. ఎవరైతే పార్టీ కోసం కష్టకాలంలో నిలబెడతారో వాళ్ళందరినీ గొప్పగా మేము కాపాడుకుంటాం. ఎందుకంటే నేను కూడా ఒక కార్యకర్త స్థాయి నుంచి మరి ఈ స్థాయి దాకా వచ్చాను కాబట్టి ఇంత సుదీర్ఘమైన పోరాటంలో ఒడిదుడుకులు ఎన్నో చూసాం. ప్రతి కార దగ్గరికి పోయి నచ్చ చెప్పుకుంటాం, ఒడిదుడుకులు వస్తుంటాయి. రాబోయే భవిష్యత్ జగన్మోహన్ రెడ్డి గారిది, మీరందరూ భాగస్వాములు కావాలని వాళ్ళందరినీ ప్రార్థిస్తాం, కోరుకుంటాం. నువ్వు ఇవి మన మామూలుగా రేపు జరిగే ఏవైనా అన్యాయమైన కార్యక్రమంలో మరి మరి మేము పోరాటం అనేది ఏ విధంగా ఉంటుందో మీరే తెలుసుకుంటారని కూడా నేను తెలియజేసుకుంటూ, మీరు స్థానికంగా ఉండే వాళ్ళు మాత్రమే పరిపాలిస్తే గూడూరుని బాగుంటుందని కూడా నేను మనవి చేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా కృతజ్ఞతాభివందనం తెలియజేసుకుంటూ.